గుంటూరు ప్రభుత్వ ఆస్పత్రి వైద్యులు నాలుగు నెలల పసికందుకు అరుదైన శస్త్రచికిత్స చేసి కాపాడారు. కడుపులో ఏర్పడిన కణితిని నాలుగు గంటల పాటు శ్రమించి తొలగించారు. ఐదు లక్షల మందిలో ఒకరికి మాత్రమే ఇటువంటి పరిస్థితి ఎదురవుతుందని వైద్యులు వెల్లడించారు.
వారం క్రితం మనకి బంటుమిల్లి గ్రామం, కృష్ణా జిల్లా నుంచి ఒక పేషెంట్ ఒక చిన్న బేబీని తీసుకురావడం జరిగింది. కడుపులో గడ్డ ఉంది కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ గుంటూరు పంపించమని ఇక్కడ పంపించడం జరిగింది. పిండం కడుపులో పిండం ఉండటం, ఆ పిండం కూడా కడుపు లోపల పెద్ద రక్తనాళం దగ్గర ఉండిపోయి అది ఇబ్బంది పెడుతూ అది ఉండటంతో ఒక గడ్డలాగా అది సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ స్కాన్లో కానీ బయటపడింది.
ఒక విషయం ఏంటంటే ఇది రక్తనాళాలు, మేజర్ రక్తనాళాలు చుట్టూ చుట్టేసుకుని ఉన్నది. అట్లాగే మనం ఆపరేషన్ కూడా కొంత డిలే అవుతా ఉంది. ఎందుకు డిలే అవుతుందంటే ప్రతిసారి మనం ఆపరేషన్ పోస్ట్ చేస్తున్నాము, జలుబు దగ్గు వస్తుంది, పోస్ట్ చేస్తున్నాము, జలుబు దగ్గు వస్తుంది, ఇట్లా ఉంది. మొత్తం మీద ఫైనల్గా సర్జరీ చేశాము. సర్జరీలో ఫైండింగ్స్ ఏమంటే గడ్డలాగా ఈ అయోర్టా అంటాము, అంటే మేజర్ రక్తనాళం అనమాట. దాని చుట్టూత వీనాకేమంటాము, అది కూడా అది సిర, పెద్ద సిర అనమాట. దాని చుట్టూత అట్లాగే పేగులకు సప్లై చేసే మెయిన్ రక్తనాళాలు ఆటి చుట్టూతన వేసుకున్నది వేసుకుని ఉన్నది. మేము ముందు వెళ్ళేటప్పుడే మాకు అంత రిట్రోపెరిటోనియం అంటే స్పైన్కి, అంటే వెన్నుపూసకు దగ్గరలో ఉన్నది మాస్.
పిల్లోడు చనిపోతే కనుక మ్యాక్సిమం చెప్పేస్తున్నాను నా బాధ. మా తల్లి చనిపోయిన, మా భార్య చనిపోయినప్పుడే నేను చనిపోదాం అనుకున్నా. బాబున్నాడు, మళ్ళీ తర్వాత ఎలా ఉంటుంది ఏంటని చెప్పి బాబు కోసం బతికాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ప్రాణాన్ని కాపాడి రెండు ప్రాణాలు కాపాడారు. మీకు రామకోటయ్య గారికి ఇద్దరికి నమస్కారం సార్, మీ డాక్టర్లకు కూడా.